నమస్కారం అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగోలని కోరుకున్నానండి. ఈ రోజు చికెన్ కూర చిల్లిగారు వండుతున్నానండి. ఎలా తయారు చేస్తున్నాను చూడండి. అర కేజీ మినపప్పు అండి, గారెలకి పొట్టుపప్పు శుభ్రంగా నీట్గా కడిగేసి పక్కకు పెట్టానండి. అర కేజీ చికెన్ అండి, మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగండి, నాలుగు పచ్చిమిరకాయలండి, మూడు స్పూన్లు కారం వేద్దామండి, రెండు స్పూన్లు ఉప్పు వేద్దామండి, అర స్పూన్ పసుపు వేద్దామండి. మసాలా తర్వాత చూద్దామండి. ముందుగా మినపప్పు రుబ్బుకుందామండి గారెలకి. ఇలాగ ముందుగా మినపప్పు వేసి రుబ్బుకోవాలండి. రుబ్బులోట్లో రుబ్బుకుంటే గుల్లగా ఉంటాయండి. జీలకర్ర వేస్తున్నాను గారెల్లోకి, అలా తగినంత ఉప్పు వేస్తున్నానండి. నలిగిపోయిందంటే తీసేద్దాం. ఆయిల్ కాగిపోయింది కదండి, గారెలు వేసుకుందాం. పోయినండి తీసేద్దాం. ముందుగా బౌల్ పొయ్యి మీద పెడుతున్నానండి. తగినంత ఆయిల్ వేస్తున్నానండి. ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గుతాయని ఉప్పు వేస్తున్నాను. రెండు నిమిషాలు ఉంచుదాం మూతేసి. కొంచెం అల్లం వెల్లిపాయ వేస్ట్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు వేగిపోనియండి. నీట్గా కడుక్కున్న చికెన్ వేస్తున్నాను.
మూత వేసి రెండు నిమిషాలు ఉంచుదామండి, నీరు మగ్గుతుంది. మూత తీసి చూద్దామండి, మగ్గుతున్నాము. మగ్గిందండి. అర స్పూన్ పసుపు వేస్తున్నాను, మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. మీకు తగినంత మీరు వేసుకోవచ్చండి. రుచి సరిపడ ఉప్పు, తగినంత వాటరు. మూత వేసుకుంటే పది నిమిషాలు ఉంచుదామండి, ఉడిపోద్ది. ఈ లోపల మసాలా రెడీ చేసుకుందాం. మసాలా రెడీ చేస్తున్నానండి. ఇగో ఎల్లిపాయలండి, ఇగో తగినంత జీలకర్ర, ధనియాలు, అలాగే గసగసాలు, దాల్చిన చెక్క, రెండు లామొగ్గలు, మూడు లాలిక్కాయలండి. ఏదో మసాలా నూరుకుందామండి. అయిపోయిందండి, తీసేద్దాం. దగ్గర పడ్డదాం చూద్దామండి. మన దగ్గర పడింది మసాలా వేద్దాం. అలాగే కొంచెం పొడి కూడా వేద్దామండి. గేమ్ ఉంటుంది, రుచిగా ఉంటుంది కూడా. ఇలా మసాలా వేసి రెండు నిమిషాలు ఉంచుదాం, పడుతుంది. ఉడి దగ్గర పడిపోయిందామో చూద్దామండి. దగ్గర పడిపోయింది, దించేద్దాం. చిల్లి గారి చికెన్ కూర చాలా బాగుందండి. ఎలా ఉడికిందో చూసారా? ఈ రెండు కాంబినేషన్లు చాలా బాగుంటాయండి, తిన్నారంటే వదలరు. అలాగే ఈ వీడియో నచ్చినటువంటి లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.